12,000 రూపాయల ఫోన్ కి 12 గిఫ్టులు ఆఫర్ పెట్టున్నాం కదండి మన రాజా మొబైల్స్ లో. ఈ ఆఫర్ ని తీసుకోవడానికి మన తమ్ముడు వాళ్ళు కందుకూరు నుంచి వచ్చినారు. తమ్ముడు, మీరు కందుకూరు నుంచి మీరు దేంట్లో చూసి వచ్చినారు?
ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చాం.
ఇన్స్టాగ్రామ్ లో మన ఆఫర్స్ చూసి వచ్చినారు.
చూసి వచ్చాం.
ఏం పేరు?
అజయ్.
అజయ్. కందుకూరు నుంచి వచ్చినారండి. 12,000 రూపాయల ఫోను ఒప్పో A3X. మీరు ఎక్కడ కొనుక్కున్నా 12,000 రూపాయలు ఉంటుందండి. 12,000 రూపాయలకి 12 గిఫ్టులు. ఒకసారి చూడండి ఏమేమి ఇచ్చున్నామో కూడా. 1 ఇయర్ వారంటీ ఉండేటటువంటి బడ్స్ ఇచ్చున్నామండి. అలానే కేడిఎం కంపెనీకి సంబంధించినటువంటి బ్లూటూత్, దీనికి కూడా 6 మంత్స్ వారంటీ ఉంటుంది. ఇంట్లో వాడుకునేటటువంటి ఒక పప్పు డబ్బా లాంటిది ఒకటి పెద్దది ఇచ్చున్నాము. ఇది క్యాష్ బ్యాగ్ లాంటిది ఒక బ్యాగ్ చూపించున్నారు కదా అన్ని ఆఫర్లు. అంబ్రెల్లా ఒకటి, ఇయర్ ఫోన్స్ ఒకటి, మంచి క్వాలిటీది వాచ్ అండి ఇది ఒకటి. చిన్న చిన్న అంటారా కేబుల్ ప్రొటెక్టర్, స్టాండ్లు, గ్లాసు, పౌచ్ తో కలిపి ఇవన్నీ తీసుకెళ్ళటానికి మంచి క్వాలిటీది ట్రాలీ బ్యాగ్, ట్రావెలింగ్ the wheels ఉండేటటువంటిది ఈ బ్యాగ్ కూడా ఇచ్చున్నామండి. ఎలా ఉంది తమ్ముడు? చెప్పినట్టు ఇచ్చామా?
ఇచ్చారన్న.
12,000 ఫోన్కి 12 గిఫ్టులు, 12 గిఫ్టులు.
12 గిఫ్ట్లు.
కావాలంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you.